అందరికీ నమస్కారం. ఆ రిషికొండ బీచ్ నుంచి పైకి చూస్తే జగన్మోహన్ రెడ్డి కట్టిన అద్భుతమైన ప్యాలెస్లు కనిపిస్తూ ఉంటాయి. వాటికైన ఖర్చు కేవలం 300 కోట్లు. ఈ యోగా డే రోజు ఖర్చు ఎంత అంటే 300 కోట్లు. ఈ యోగా డే ద్వారా ఆవిరైపోతూ ఉన్నాయి. సంపద సృష్టి సంగతి పక్కన పెడితే సంపద ఆవిరైపోతూ ఉంది. ఇక మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడు గమనిస్తారో, ఎప్పుడు రియలైజ్ అవుతారో ఆలోచించుకోవాలి. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం, కూటమి పాలనతో ఇప్పటికే జనం ప్రతి క్షణం పీల్చుకునే ప్రతి గాలిలోనూ యోగా చేస్తూనే ఉన్నారు కదా, శవాసనాలు వేస్తూనే ఉన్నారు కదా. సింపుల్గా ఏం చేయలేక, అంటే పనులు లేక, పైసలు లేక ఇంట్లో తడిగుడ్డ వేసుకొని పడుకుంటున్నారు. అది శవాసనం అన్నమాటే కదా. పెరిగిన కరెంటు బిల్లును చూసి బీపీ కంట్రోల్ చేసుకోవడం కోసం 30 రోజులుగా యోగా చేస్తూనే ఉన్నారు. పెరిగిన ధరలు చూసి గుండెపోటు రాకుండా నిబ్బరంగా ఉండటం కోసం ప్రతి క్షణం యోగా చేస్తూనే ఉన్నారు. 3 కోట్ల మంది రైతులు పంటలకు గిట్టుబాటు ధర లేక నిలువున నాశనమై నష్టపోయిన 3 కోట్ల మంది రైతులు యోగా రోజు చేస్తూనే ఉన్నారు. అన్నదాత సుఖీభవ జూన్ 20 తారీఖున డబ్బులు పడతాయి అనుకున్న రైతులు బ్యాంక్ ఖాతాల్లో ఖాళీగా కనిపించడంతో ఆవేశాన్ని, ఆక్రోహాన్ని కంట్రోల్ చేసుకోవడం కోసం ఆ రైతులు ప్రతి క్షణం యోగా చేస్తూనే ఉన్నారు. తల్లికి వందనం అని చెప్పి 40% మంది మహిళలను పంగనామం పెట్టిన ప్రభుత్వాన్ని చూసి ప్రతి మహిళ రోజు బీపీ, షుగర్ కంట్రోల్ చేసుకోవడం కోసం యోగా చేస్తూనే ఉన్నారు. ఏం మాట్లాడితే ఎవరు వచ్చి కొడతారో, ఏం మాట్లాడితే ఎవరు వచ్చి కేసులు పెడతారో, ఏం మాట్లాడితే ఏ పోలీసు వచ్చి అరెస్ట్ చేస్తాడో అనే ప్రతి భయంతో ప్రతి క్షణం యోగాలు చేసి ఊపిరి బిక్కుమని పట్టుకొని బతుకుతూ ఉన్నారు ఆంధ్ర ప్రజలు. ఈ కూటమి రెడ్ బుక్ రాజ్యాంగంలో ప్రతి క్షణం యోగాసనాలు వేస్తూనే ఉన్నారు. సగటు మనిషి రోజు చేసే ఈ యోగాకి 300 కోట్లు అవసరం ఆ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు? Thank you. ఇట్లా ముయిపి koteshwarrao, Kandukur నియోజకవర్గం.